విక్రముడు మళ్లీ బేతాళుణ్ణి మోస్తూ వెళ్తున్నాడు. బేతాళుడు నవ్వుతూ ఐదవ కథ మొదలుపెట్టాడు. ఒక అంధురాలైన రాణికి ముగ్గురు కుమారులు. ఆమె ప్రకటించింది, ఎవరు నాకు అత్యంత అందమైన బహుమతి తీసుకొస్తారో వారు రాజు అవుతారు. మొదటివాడు బంగారం తీసుకొచ్చాడు. రెండవవాడు వజ్రం తీసుకొచ్చాడు. కాని మూడవవాడు కనుగొలుపు అద్దం తీసుకొచ్చాడు. రాణికి అది కనిపించలేదు. అప్పుడు కుమారుడు అన్నాడు, తల్లి, అద్దం అంటే నిజాన్ని ప్రతిబింబించే వస్తువు. నిజమే నిజమైన పాలనను ఇస్తుంది. రాణి కంటతడితో ఆమె అతనినే రాజుగా ప్రకటించింది. ఇప్పుడు చెప్పు విక్రమ, ఎవరి బహుమతి అసలైనది? నీవు మాట్లాడితే నేను ఎగిరిపోతాను, మౌనంగా ఉంటే నీ తల పగలగొడతాను. ఒక్క సబ్స్క్రైబ్ చాలు, మీరు చరిత్రను కొత్త దృష్టితో చూడగలుగుతారు.